నేపాల్లో ఎటువంటి ఘోరమైన పరిస్థితులు ఉన్నాయో మనం రోజు వార్తల్లో వింటూనే ఉన్నాం. అక్కడి పరిస్థితులు చాలా దారుణంగా తయారైపోయాయి. ఈ నేపథ్యంలోనే ప్రొఫెసర్ మాడభూషి శ్రీధర్ అలాగే సుప్రీంకోర్టు న్యాయవాది నిరూప్ రెడ్డి తాము నేపాల్లోని కాఠ్మండ్లో ఎలా చిక్కుకుపోయామో వివరించారు. ప్రస్తుతానికి వారంతా అక్కడ సురక్షితంగానే ఉన్నామంటూ ఆయన ఒక వీడియోనైతే విడుదల చేశారు. నేపాల్ రాజధాని కాఠ్మండులో ఓ హోటల్లో చిక్కుకొని పోయున్నామని, అయితే ఇక్కడ ఓ వ్యక్తి సహాయంతో మేము భోజనానికి ఇబ్బంది లేకుండా తింటున్నామని, ఇక్కడి నుంచి కదలకుండా మా పరిస్థితిని జాగ్రత్తగా అంచనాలు వేసుకుంటూ ఇక్కడే ఉన్నామని, తమ గురించి ఎవరూ బాధపడొద్దంటూ, పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి వస్తామంటూ ఒక వీడియోనైతే వారు విడుదల చేశారు. తామంతా సురక్షితంగానే ఉన్నామంటూ, తమ గురించి ఎటువంటి ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదంటూ ఆయన ఈ వీడియోలో చెప్పుకొచ్చారు.
జై శ్రీమన్నారాయణ.
నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మా అదృష్టం ప్రకారం, అదృష్టం వల్ల, దేవుడి దయ వల్ల ఒక చోట ఒక ఒక షెల్టర్ ఉన్నది. ఆ షెల్టర్లో ఉన్నాము.
కాఠ్మండు.
కాఠ్మండులో ఉన్న ఒక చిన్న హోటల్లో ఉన్నాము. కంఫర్టబుల్గానే ఉన్నాను. తర్వాత మన సారథి గారు చాలా చాలా ఎక్కువ పెద్ద పని చేస్తున్నారు. మా అందరికీ అన్నదాత అయ్యారు. ఇప్పుడు ఆయన మా అన్నం చేయించి వడ్డించి పెట్టిస్తున్నారు. తింటున్నాం కనుక హాయిగానే ఉన్నాము. ఆ, పరిస్థితులు మాత్రం దారుణంగా చుట్టూ ఉన్నాయి. కానీ మనం ఇక్కడ ఉన్న చోట ఉంటే బాగానే ఉంటుంది. మరి అనువాద ఇంకొక చోటికి పోకండి అని అందరూ చెప్తున్నారు.